నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం, గౌడ ఉద్యోగుల సంఘం, గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కనుపర్తిపాడులో వెలసి ఉన్న శ్రీ వళ్ళ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి దేవస్థానంలో కార్తీకమాస వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పలువురు ప్రముఖులకు శాలువాలతో ఘనంగా సత్కరించారు. కార్తీకమాస వనభోజన మహోత్సవానికి విచ్చేసిన గౌడ కుటుంబ సభ్యులందరూ ఒకరికొకరు ఆత్మీయంగా పలకరించుకుంటూ కొంతసేపు ఆనందంగా, సరదాగా గడిపారు. కార్తీకమాస వనభోజన మహోత్సవం ఒక పండుగలా జరిగింది. కార్తీకమాస వనభోజనకు విచ్చేసిన గౌడ కుటుంబ సభ్యులతో దేవస్థానం ప్రాంతమంతా కిటకిటలాడింది. చిన్నారులు చేసిన సాంస్కృతిక నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా గౌడ యువజన సంఘం సభ్యులు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం, గౌడ ఉద్యోగుల సంఘం, గౌడ యువజన సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కనుమర్తిపాడులో వెలసి ఉన్న శ్రీ వళ్ళ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో కార్తీకమాస వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. కార్తీక వనభోజన మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేసిన గౌడ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా గౌడ సంక్షేమ సంఘం సభ్యులు, గౌడ ఉద్యోగుల సంఘం సభ్యులు, గౌడ యువజన సంఘం సభ్యులు, గౌడ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గౌడ్ యువజన సంఘం రాష్ట్ర నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఎంతో సంతోషంగా మనం కనుపర్తిపాడులో మా వనభోజన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. దీనికి మనము యామ మురళి గౌడ్, సర్దార్ పాపన్న గౌడ్ గారిని, సర్దార్ పాపన్న జిల్లా రాష్ట్ర సంఘం అధ్యక్షుడు గారిని పిలవడం జరిగింది. వాళ్ళు మాట్లాడదామని మేము కోరుతున్నాం.
నా పేరు కోసూరు వంశీకృష్ణ గౌడ్. నేను గౌడ యువజన సంఘంలో ఆర్గనైజేషన్ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము మొట్టమొదటిగా ఈ యొక్క గౌడ యువజన సంఘాన్ని స్థాపించి ఈ రోజు మొట్టమొదటిగా ఈ కార్తీక వనభోజన మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మా యొక్క కార్తీక వనభోజన మహోత్సవానికి ఎంతో మంది అతిథి మహాసాధులు అందరూ ఆహ్వానించారు. ఈ రోజు ఎంతో ఘనంగా కనుపర్తిపాడులోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఒక అంగరంగ వైభవంగా మా యొక్క కార్తీక వనభోజన కార్యక్రమాన్ని జరుపుకుంటూ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యామా మురళీ గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ గౌతు లచ్చన్న గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా వ్యవహరిస్తా ఉన్నాను. ఈరోజు నెల్లూరులో గౌడ యువత ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్తీక వన సమారాధనకి ఈరోజు రావడం జరిగింది. గతంలో యువజన సంఘం కన్నా ముందు చాలా పర్యాయాలు మా పెద్దలు ఆ కార్యక్రమం నిర్వహించి దిగ్విజయం చేశారు. వారి పరంపరంగా యువతదే నేటి భవిత అన్నట్లుగా మా యొక్క యువజన సంఘం వారు పూనుకొని ఈరోజు ఇంతమందిని ఒక చోట చేర్చి జాతి ఐక్యత కోసం వీరు ఇస్తున్న సందేశం నిజంగా చాలా ఆనందదాయకం. అయితే ఈ సందర్భంగా మేము ఏమంటామంటే, మన కులాన్ని ప్రేమిద్దాం, ఎదుటి కులాన్ని గౌరవిద్దాం. సో ఆ కాన్సెప్ట్లో మనందరం ముందుకు వెళుతూ రాబోయే రోజుల్లో విద్య, వైద్య, ఆరోగ్యం, అదేవిధంగా అన్ని రంగాల్లో రాజకీయం కానివ్వండి, ఇంకా ఇంకా పలు రంగాల్లో ఈ యొక్క మా సామాజిక వర్గం ముందుకు వెళ్తుంది అని చెప్పేసి ఆ దిశగా ఒకరికొకళ్ళు చైతన్య పరుచుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పేసి నన్ను ఆహ్వానించినటువంటి మా యొక్క ఈ యువజన సంఘం సభ్యులకి, హేమంత్ గారికి, అదేవిధంగా వంశీ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే గౌడ సంక్షేమ సంఘం తరపున మేము ఒకటే చెప్తా ఉన్నాము, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా కానీ గౌడులకు ఇబ్బంది కలిగితే ఖచ్చితంగా వారి పక్షాన నిలబడి పోరాడేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాం.
మేము దాదాపు మా 20 ఏళ్ల వయసులో ఈ గౌడ సంఘ వ్యవస్థాపకులుగా పనిచేశాము. ఆ తర్వాత మా యువతరం అయిన తర్వాత మనందరం విద్య దాదాపు అప్పట్లో డాక్టర్స్ 10 మంది, రాజకీయ నాయకులు ఇద్దరు ముగ్గురు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా అగ్రకుల పెత్తందారుల దగ్గర సర్వీస్ చేస్తూ ఉండేవాళ్ళే కానీ స్వతంత్రంగా నిర్వహించే బాధ్యత లేకుండేది. ఈనాటి యువతరం ముందుకొచ్చి మా బాధ్యతలు నిర్వహిస్తుందని చాలా సంతోషం. ముఖ్యంగా మేము ఏం కోరుకున్నామంటే, నేను అందరూ రకరకాల పార్టీలో ఉన్నారు, నేను బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అదే కాకుండా బహుజన్ సమాజ్ పార్టీలో ఏ కులానికి ఎంత జనాభా ఎంత ఉందో అంత నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనేది మా సిద్ధాంతం. కాబట్టి మా గౌడలు కూడా రాజ్యాధికారం నడిపించేదానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. అంతేకాకుండా నాకు ఒక 2 రోజుల క్రితం రాష్ట్ర గౌడ సంఘ కన్వీనర్గా నియమించారు. ఆ బాధ్యత ఏంటంటే గౌడలు రాజ్యాధికారం వైపు నడిపించేది ఒక ప్రక్రియ. రెండో ప్రక్రియ, వాళ్ళలో క్యాపబుల్ అయిన వాటికి బీ ఫారం ఇచ్చి వాళ్ళ తరఫున ప్రచారం చేసేదానికి పార్టీ కూడా అండగా నిలబడుతుందని తెలియజేస్తూ యువకులు కూడా ముందుకు రావాలని ఈ గౌడ సంఘం తరఫున నేను కోరుకుంటున్నాను.